కోరుకొండలోని శ్రీ లక్ష్మీ అయ్యప్ప జ్యూయలర్స్ లో గత అర్ధరాత్రి చోరీ జరిగింది. బాధితుడు ఇచ్చిన సమాచారం, ప్రాథమిక వివరాల ప్రకారం గత అర్ధరాత్రి 1:30 సమయంలో దుండగుడు జ్యువెలరీ షాప్ తాళాలు బద్దలు కొట్టి సుమారు 200 గ్రాముల బంగారు వస్తువులు, సుమారు ₹1,00,000 నగదును చోరీ చేశాడు. క్లూస్ టీమ్ ఆధారాలు సేకరిస్తోంది.
ఈరోజు అంటే రాత్రి సుమారుగా మా 1:30 ఆ టైంలో ఈ బొండాడ లక్ష్మీ మా మోహన్ షాప్ వచ్చేసి అయ్యప్ప బ్యాంకర్స్ అనమాట జ్యువెలరీ షాపు. ఈ షాపులో ఒక నేరం జరిగింది. దీని 12 గంటలకి షాప్ బంద్ చేసి వెళ్ళడం జరిగింది. అదే టైంలో మా హెడ్ కానిస్టేబుల్ కూడా వచ్చారు. ఈ తర్వాత 1:30 ఆ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ షాపుని షట్టర్ వేశాడు. షట్టర్ ప్లస్ తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి ఒక వ్యక్తి చేతులు గ్లౌజులు వేసుకున్నాడు, మాస్క్ ధరించి ఉన్నటువంటి కొంచెం బంగారు వస్తువులు ప్లస్ ఒక 70,000 రూపాయలు క్యాష్ నేరం చేయడం జరిగింది. దాని మీద క్లూస్ టీమ్స్ పిలిపించాము. క్లూస్ టీమ్ యాజ్ వెరిఫై చేస్తున్నాము. సీసీ ఫుటేజ్ చెక్ చేస్తున్నాము. సాధ్యమైనంత వరకు ఇప్పుడు అది వెరిఫై చేసి పట్టుకుంటాం.
సార్ ఎంత ఉంటుంది సార్?
సుమారుగా కొన్ని బంగారు వస్తువులు సుమారుగా ఒక 200 గ్రాముల లోపు ఉంది. అదేవిధంగా క్యాష్ ఒక 70,000 రూపాయలు ఉందని చెప్తున్నాడు. రాత్రి తీసుకెళ్లాల్సింది తీసుకెళ్ళలేదంట, ఆ క్యాష్ కూడా ఉందని చెప్తున్నాడు. వెండి వస్తువులు కానీ ఒక 15 గ్రాముల బంగారం కూడా లోపల షాప్లో ఉండిపోయింది, అది తీసుకెళ్ళలేదు. వెండి వస్తువులన్నీ కూడా యాజ్ it ఉన్నాయి. క్యాష్ మాత్రం ఒక 70,000 రూపాయలు అందులో ఉన్నది తీసుకున్నాం. వెరిఫై చేస్తాం.
దొంగతనం ఒకలే చేశారన్నట్టు.
ఒక వ్యక్తి సీసీ ఫుటేజ్ ప్రకారం ఒక వ్యక్తే ఉన్నాడు. అయితే సీసీ ఫుటేజ్లో ట్రాక్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక వేరే వ్యక్తి వెహికల్ ఎక్కి కనబడుతుంది. మేము చూస్తున్నాం, అది వాళ్ళతో దర్యాప్తులో ఉంది. సీసీ ఫుటేజ్ల ఆధారంగా మేము ఫైనల్ చేస్తాం.
Okay sir.
Thank you.
Thank you.